నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. సాయిపురం గ్రామంలో 3 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించిన సిసి రోడ్లు, R&B రోడ్లని ప్రారంభోత్సవం చేసిన శాసనసభ్యులు బోడే ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల విధ్వంస పరిపాలనకు స్వస్తి చెప్పి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని ప్రజలు ఎదురు చూశారు అన్నారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి ఎక్కడైనా కనపడిందా అని, ఆ ప్రభుత్వంలో నిత్యం ఏదో ఒక విధ్వంసం, మా ఫోటోలు కనపడితే చాలు, ఎవరైనా మాట్లాడితే కేసు పెట్టి లోపల వేయడం, లేకపోతే పోలీసులతో అక్రమ కేసులు పెడతామని భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితులు మనం చూశామని ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అన్నారు. గట్టిగా మాట్లాడితే పార్టీ ఆఫీసులు తగలబెడతాం, ఇంటి మీదకు వచ్చే రాళ్లు విసరడం, ఎక్కడైనా గానీ మన టీవీ పెడితే రాష్ట్రంలో ఏ మూల ఎక్కడ ఏం జరుగుతుందో అనేది నిత్యం కూడా గుండె లబ్ డబ్ గా ఉండేది. ఆ రోజు అమరావతి అసలు రాజధాని అవసరం లేదని ఆపేశారు. అభివృద్ధికి విధ్వంసానికి ఎంత తేడా ఉంది అనేది మీరు ఒకసారి గమనించాలి అని బోడే ప్రసాద్ అన్నారు. గత ప్రభుత్వంలో ఒక రహదారిని కూడా ఏర్పాటు చేయలేకపోయారని, ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 9 నెలల కాలంలోనే పెరంబలూరు నియోజకవర్గం అభివృద్ధికి బాటలు పడ్డాయని ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అన్నారు. ఎవరైనా మళ్లీ వైసీపీ పార్టీ వైపు ఆలోచన అనేది చేయకుండా మళ్లీ మళ్లీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి ఉండాలి అని కోరుకుంటున్నారని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి జరగాలి అని చెప్పి సాయిపురం గ్రామ ప్రజలందరూ కూడా కోరుకునే విధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా నూతన పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
సాయిపురం గ్రామానికి 3,65,00,000 రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. పనులు పూర్తి చేసుకుని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా ఎగినపాడు నుంచి ముదునూరు దాకా R&B road 2,70,00,000, విలేజ్లో ఉన్న ప్రధాన రహదారి సీసీ రోడ్డుగా 50 లక్షలు, ఇంకొక రోడ్డు 10 లక్షలు, అలాగే పంచాయతీ భవనానికి 10 లక్షలు, అలాగే ఆ రోడ్డు
జిల్లా పరిషత్ రోడ్డు, మరివాడ రోడ్డు, సాయిపురం మరి.
మరివాడ రోడ్డుకి 15 లక్షల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అంటే ఒక 9 నెలల కాలంలోనే 3,65,00,000 రూపాయలు ఈ ఊరికి కేటాయించి పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఇంకా ఈ గ్రామానికి 4 సంవత్సరాల్లో ఇంకా ఈ గ్రామానికి ఏం కావాలో అన్నీ కూడా పూర్తి చేసి అభివృద్ధి చేసి చూపిస్తామని గతంలో 2014 నుంచి 19 దాకా కూడా అన్నే బాబురావు కాలనీ కానీ, ఎస్సీ కాలనీలో కానీ, ఊర్లో కానీ దాదాపు కూడా రోడ్లన్నీ వేసింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలోనే. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే కేవలం 8 నెలల కాలంలోనే రోడ్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అభివృద్ధికి విధ్వంసానికి ఎంత తేడా అనేది గత 5 సంవత్సరాలు ప్రజలందరూ కూడా చూశారు. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది చేసి చూపించాం. ఇంకా మహిళలందరూ కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్ అడుగుతూ ఉన్నారు. ఈ ఒక్క గ్రామానికే కాదు, అన్ని గ్రామాల్లో కూడా పెద్ద పెద్ద కమ్యూనిటీ హాల్స్ అనేది రోడ్లు, డ్రైన్లు, లైట్లు, మంచినీరు, అలాగే పారిశుద్ధ్యం, వీటితో పాటుగా అన్ని గ్రామాల్లో కూడా కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలి కానీ మీటింగ్ పెట్టుకోవాలన్నా కానీ ప్రజలందరూ కూడా ఒకసారి కూర్చొని మాట్లాడుకోవాలన్నా ఒక కమ్యూనిటీ హాల్ అనేది అవసరం ఉంది. దానికి కూడా ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాం. కానీ అభివృద్ధి అనేది ఒకే రోజు పూర్తి అయ్యేది కాదు, నిత్యం కూడా అభివృద్ధి చేస్తూ ఉండాలి. భవిష్యత్తులో ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.